Hi everyone, welcome to Nischalas Kitchen. ఈరోజు నిశ్చలాస్ కిచెన్లో స్పెషల్ chicken curry, నిన్న మన ఛానల్లో పెట్టిన మీట్ మసాలా పౌడర్తో ఈజీ వేలో chicken curry స్టార్ట్ చేసేద్దామా? కావలసిన ఇంగ్రీడియంట్స్: సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటోలు ఒక్కొక్క కప్ అండ్ కొత్తిమీర కూడా ఒక కప్. ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కలర్ మారేంత వరకు ఫ్రై చేయాలి. ఇలాంటి చికెన్ కర్రీలో స్పెషాలిటీ ఏంటి అంటే, అడిషనల్గా ఇంకా ఎలాంటి మసాలాలు లేకుండా జస్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్తో మాత్రమే చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం వేగుతూ ఉండగానే ఉప్పు, ఒక మూడు పచ్చిమిరపకాయల్ని మధ్యలో కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై చేసేటప్పుడు ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి. ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తర్వాత అందులోకి ఒక్క కిలో శుభ్రంగా కడుక్కున్న చికెన్ని వేసుకోవాలి. ఈరోజు చూపించిన క్వాంటిటీస్ అన్నీ కూడా ఒక్క కిలో చికెన్కి. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న చికెన్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక్క టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుని చికెన్ని బాగా కలుపుకోవాలి. పసుపు, ఆ వేగిన ఉల్లిపాయలు ఫ్లేవర్ అంతా కూడా చికెన్కి చక్కగా కోట్ అయ్యేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వేయబోయే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ కారం. మీ స్పైస్ లెవెల్స్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారం వేశాను. ఒక కిలో చికెన్కి రెండు టేబుల్ స్పూన్ల కారం. కారం తర్వాత one and half table spoon ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చికెన్ని బాగా కలుపుకోవాలి. మనం ఈ స్టేజ్లో చికెన్ని ఎప్పుడు వరకు కలపాలి అంటే, కొంచెం ఆయిల్ పైకి తేలి ఆయిల్ మనకి కనిపించే అంతవరకు కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతటిని కొంచెం స్పీడప్ చేస్తున్నాను, స్క్రీన్ని గమనించండి. ఫ్లేమ్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరుండి కలుపుకుంటూ కొంచెం ఆయిల్ చూడండి, ఇలా ఆయిల్ కనిపించే అంతవరకు ఫ్రై చేసుకుని తర్వాత సన్నగా చాప్ చేసుకున్న టొమాటోలు ఒక కప్ టొమాటోలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ టొమాటోలు మనం చాలా చిన్నగా చాప్ చేసుకున్నాం కాబట్టి టొమాటోలు మగ్గడానికి ఎక్కువ టైం పట్టదు, క్విక్గానే టొమాటోలు మగ్గిపోతాయి. టొమాటోలు వేసుకున్న తర్వాత కొంచెం లిడ్ పెట్టి కుక్ చేసుకోవాలి. టొమాటోలు వేసాక వాటర్ కంటెంట్ పెరుగుతుంది కాబట్టి ఎక్కువ పార్ట్ ఆఫ్ the chicken మనకి ఇక్కడే కుక్ అయిపోతుంది. అప్పుడప్పుడు లిడ్ ఓపెన్ చేసి చికెన్ని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టొమాటోలు కూడా పూర్తిగా మ్యాష్ అయ్యి కొంచెం ఆయిల్ కనిపిస్తుంది అనే స్టేజ్లో చికెన్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడ నేను ఒక కిలో చికెన్కి దాదాపుగా మూడు కప్పులు వాటర్ యాడ్ చేశాను. కొంచెం తక్కువ మూడు కప్పులు వాటర్. ఈ మూడు కప్పుల వాటర్ని కూడా నేను ఒకేసారి యాడ్ చేయలేదు. ఒకసారి ఫస్ట్ ఒక కప్ యాడ్ చేసి కొంచెం అలా బాయిల్ అవనిచ్చాక మళ్ళీ ఇంకొక కప్ యాడ్ చేశాను. ఆ తర్వాత థర్డ్ కప్ యాడ్ చేశాను. ఎందుకు అంటే మనం ఈ చికెన్ని కుక్కర్లో బాయిల్ చేయట్లేదు. అలాగే లాస్ట్లో మనం Nischala's kitchen స్పెషల్ మీట్ మసాలాను కూడా యాడ్ చేయబోతున్నాం. ఆ మసాలా పౌడర్ యాడ్ చేసిన తర్వాత కర్రీ కొంచెం థిక్ గ్రేవీ లాగా తయారవుతుంది. సో దానివల్ల నేను త్రీ కప్స్ వాటర్ని మూడు సార్లుగా యాడ్ చేశాను. ఒకేసారి కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసిన తర్వాత కూడా లిడ్ పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఎవ్రీ త్రీ ఫోర్ మినిట్స్కి ఒక్కసారి లిడ్ ఓపెన్ చేసి కుక్ చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మన చికెన్ కుక్ అయిపోయింది. ఇది నిశ్చలాస్ కిచెన్లో ప్రిపేర్ చేసిన స్పెషల్ మీట్ మసాలా. ఒక కిలో చికెన్కి ఒకే ఒక్క టేబుల్ స్పూన్ మీట్ మసాలాను వేస్తే సరిపోతుంది. మనం ఈ కర్రీలో ఇంకా ఎలాంటి మసాలా వేయలేదు. గరం మసాలా కానీ ఇంకెలాంటి మసాలా పొడులు వేయకుండా ఇదొక్కటి తయారు చేసుకుని ఉంచుకుంటే సరిపోతుంది. ఇంట్లో చికెన్, మటన్, ప్రాన్స్ ఎప్పుడు చేసినా సరే ఎక్సలెంట్ టేస్ట్తో సింపుల్గా నాన్ వెజ్ కర్రీస్ రెడీ అయిపోతాయి. చూడండి, మసాలా పౌడర్ వేయగానే దీని థిక్నెస్, కన్సిస్టెన్సీ మారుతూ వస్తుంది. అండ్ ఒక మంచి అరోమాతో ఇల్లంతా ఫిల్ అవుతుంది. ఎప్పుడెప్పుడు అయిపోతుందా అని పిల్లలు ఎదురు చూసేలాగా. అంతే అండి, ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయినట్టే. మసాలా పౌడర్ వేసిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు లిడ్ పెట్టుకుని కుక్ చేసుకుంటే మన స్పెషల్ నిశ్చలాస్ కిచెన్ మీట్ మసాలాతో రెడీ అయిన chicken curry రెడీ అయిపోతుంది. ఎంత ఈజీ అంటే ఇంగ్రీడియంట్స్ ఎక్కువ లేవు. అండ్ ఒక కిలో చికెన్కి పక్కా కొలతలతో ఒక కప్ ఉల్లిపాయలు, ఒక కప్ టమాటోలు, ఒక కప్ కొత్తిమీర, రెండు స్పూన్ల కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతే. ఈ నాన్ వెజ్ కర్రీస్ని టేస్టీగా చేయడానికి ఈ ఒక్క మసాలా పౌడర్ ఇంట్లో ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీరు కానీ ఆ వీడియో చూడనట్లయితే ఈ వీడియో చివర్లో ఐ కార్డ్లో పెడతాను, క్లిక్ చేసి మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత చికెన్ చేసుకోండి. లాస్ట్లో ఇక్కడ నేను కొత్తిమీరతో గార్నిష్ చేశాను. మీరు కూడా ట్రై చేస్తారు కదా. మసాలా పౌడర్ చేసుకుని ఆ మసాలా పౌడర్తో ఈ స్పెషల్ చికెన్ గ్రేవీ చేసుకుని ట్రై చేయండి. అండ్ ఇదే మసాలా పౌడర్తో బ్యాచులర్ ప్రాన్ కర్రీ ఎలా తయారు చేయాలో కూడా రేపటి వీడియోలో చూసేయండి. ఆ సింపుల్ ప్రాన్ కర్రీ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thanks for watching Nischalas Kitchen. Bye everyone.